Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టున్నాను నేను, డామిట్ కథ అడ్డం తిరిగింది, మెడికల్ కాలేజీల అంశంలో బొక్క బోర్లా పడ్డ వైసీపీ అని చెప్పి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. సరే, మెడికల్ కాలేజీ అంశంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే Chandrababu Naidu private partnership, public public private partnership అంటూ కూడా మాట్లాడారో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి దీని మీద ఒక యుద్ధం ప్రకటన చేశారు, యుద్ధం చేస్తామని చెప్పేసి. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతలతో దీనికి వ్యతిరేకంగా మాట్లాడించే ప్రయత్నం చేశారు. అటు Jaganmohan Reddy media, social media ఈ అంశాన్ని వైరల్ చేసింది. సోషల్ మీడియా అయితే ఇంకా ముందుకెళ్ళి పక్క రాష్ట్రాల్లోని సోషల్ మీడియా కూడా ఈ పీపీపీ మోడళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేస్తోంది, అందుకే జెన్జెడ్ ఉద్యమం రావాలంటూ కూడా ప్రొవోక్ చేసే ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి మనం తీసుకుంటే ఈ అంశం మీద పోరుబాటు పట్టింది వైసీపీ. కోటి సంతకాల సేకరణ కూడా చేయడం జరిగింది, దాన్ని గవర్నర్ దగ్గర కూడా పంపించారు. సరే, అవి ఏ సంతకాలు, దొంగ సంతకాలా లేకపోతే ఫేక్ సంతకాలా, కోట్ల సంతకాలా అనేది కూడా ఒక చర్చ అయితే అయింది, డిబేటబుల్ సబ్జెక్ట్ అయింది. ఇంతవరకు ఓకే. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత కాబట్టి ఆ రైట్ ఆయనకుంది, ఏ ఇష్యూ మీదైనా అది కరెక్టా కాదా, దానిలో నిజమెంత అబద్ధం ఎంత అనేది తేల్చాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. సరే, అది ఆ నెగోషియేషన్ అయితే ఎప్పటి నుంచో నడుస్తూ వస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఏంటంటే జనంలోకి వెళ్ళడానికి వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఒక ఇష్యూ కావాలి కాబట్టి ఈ మెడికల్ కాలేజ్ అంశాన్ని వాళ్ళు బంబార్డ్ చేసే ప్రయత్నం చేశారు. అదే అసలు నిజం. సరే, what ever it may, ఈ ఇష్యూ జరుగుతూ ఉన్న సమయంలో ప్రభుత్వం ఒక దశలో ఎంత చెప్పినా జగన్మోహన్ రెడ్డి వినని తీరు, కోటి సంతకాల పేరుతో హడావిడి చేస్తున్న తీరు కానీ, ఈ అంశం మీద పదే పదే ఆయన మాట్లాడిన తీరుతో ప్రభుత్వం కూడా కొంత డైలమాలో పడిన పరిస్థితి ఉంది మధ్యలో. అయితే ఈ క్రమంలోనే కోటి సంతకాల సేకరణని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఒక అప్పర్ హ్యాండ్ సాధించిన అంశంగా వైఎస్ఆర్సీపీ పోర్ట్రైట్ చేసింది దీన్ని. అయితే ఇది ఈ ఇష్యూ ఇలా నడుస్తూ ఉన్న సమయంలోనే ఇక్కడ అసలు విషయాలు ఏంటో బయటకు వచ్చినాయి. దాంట్లో ఒకటి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో పీక్ తీసుకెళ్లిన ఉద్యమంలో ఆ పార్టీ ఈ రోజున బొక్కబోర్లో పడింది, పూర్తిగా సూప్లో పడింది. అందుకు కారణం ఏంటంటే నిజానికి పీపీపీ మోడలు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చింది కాదు, నిజానికి కేంద్ర ప్రభుత్వమే దీన్ని నిర్ణయించింది. ఎప్పుడైతే ఏదైతే ప్రణాళిక సంఘం చైర్ ప్రణాళిక బోర్డు ప్లేస్లో ఈరోజు నీతి ఆయోగ్ ఉంది, ఆ నీతి ఆయోగ్ ప్రపోజ్ చేసింది పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీని మీరు ఫోకస్ పెట్టండి అని కేంద్రానికి ఒక ప్రపోజల్ పంపింది. కేంద్రం ఏం చేసిందంటే పార్లమెంట్ నుంచి ఒక స్థాయి సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ పార్లమెంట్లో తొమ్మిది ఎంపీలతో కూడిన ఆ కమిటీలో వైఎస్ఆర్సీపీ తిరుపతి ఎంపీ అయిన గురుమూర్తి కూడా ఉన్నారు. సో వీళ్ళంతా పలు రాష్ట్రాలని, పలు మెడికల్ కాలేజీలని చాలా చోట్ల సందర్శించారు, అక్కడ అన్నీ పరిశీలించారు. తర్వాత ఇది ప్రిఫరబుల్లే, దీనివల్ల చాలా వైబిలిటీ ఉంటుంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల చాలా త్వరితగతిన మెడికల్ కాలేజీలు డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది, పూర్తి స్థాయిలో వైద్య విద్య అందరికీ కూడా అందుబాటులో, సామాన్యులకు సైతం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి నీట్గా ఒక మంచి కీలకమైన పాయింట్స్తో కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. సో ఇక హైకోర్టు కూడా దీనికి క్లియరెన్స్ అయితే ఇచ్చింది. అటు అన్ని చాలా రాష్ట్రాల్లో ఈ మోడల్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతా ఉంది. సో ఇది మోడీ దీని వెనుకున్నారని తెలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి నోరు పెరగలేదు, నోరు లేవలేదు. ఈ విషయం నోరు పెరగలే, ఎక్కడ మొత్తం ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోయిన పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీ. ఇక ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రోజున ప్రెస్ మీట్ పెట్టి, ఎవరైనా ఇంత మేము పోరాటం చేస్తున్న సమయంలో ఇంకా వచ్చి మెడికల్ కాలేజీల విషయంలో పెట్టుబడి పెడతామంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ముందుకు వస్తే వాళ్ళందరినీ తాను సీఎం అయిన తర్వాత రెండు నెలల్లోనే జైల్లో వేస్తానంటూ కూడా ఆయన థ్రెటన్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి థ్రెటన్ నిజంగానే ఫలించిందా, నిజంగానే పెట్టుబడిదారులు భయపడ్డారేమో కానీ ఈ కాలేజీలకు సంబంధించి రాష్ట్రంలో నాలుగు చోట్ల ఆదోని, మార్కాపురం, అదేవిధంగా మదనపల్లి, పులివెందుల, ఇక్కడ టెండర్లు బిడ్లు పిలిచింది ప్రభుత్వం. కానీ కేవలం ఓన్లీ ఆదోని మెడికల్ కాలేజీకి ఒక్కదానికే ఆ బిడ్డు దాఖలు చేసింది, అది కూడా కిమ్స్ హాస్పిటల్, కిమ్స్ ప్రతినిధులు. మిగిలిన మూడు చోట్ల కూడా బయటికి రావడానికే జనాలు భయపడిన, పెట్టుబడిదారులు భయపడిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చాలా నెగిటివ్ అయింది ఈ అంశం. జగన్మోహన్ రెడ్డి వైరల్ అయిన తర్వాత ఇది బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి థ్రెటన్ చేయబట్టే ఎవరు కూడా పెట్టుబడులు పెట్టేందుకు రావట్లేదు రాష్ట్రం మీద, కేవలం మెడికల్ కాలేజీకే ఇది పరిమితం కాదు, మిగతా అంశాల్లో కూడా పెట్టుబడిదారులు ప్రభుత్వం మీద నమ్మకం ఉంచట్లేదు because of Jaganmohan Reddy అనేసి ఒక చర్చ జరుగుతూ వచ్చింది. నేషనల్ మీడియాలో కూడా ఇది హైలైట్ అయింది. సో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు చేసిందే ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. సో ఆ నెగిటివిటీ ఆయన మీద స్ప్రెడ్ అవుతూ ఉంది. అది ఏదైతే ఈ మెడికల్ కాలేజీల అంశంలో జరిగిన కారణంగా మెడికల్ కాలేజీలో పెట్టుబడులు పెట్టకపోవడానికి ఇంకో కొన్ని కారణాలు ఉండి ఉంటాయి. ఏదైతే అక్కడ నిర్వహణ వ్యయం ఎక్కువ అయి ఉండొచ్చు, ఎక్కడో సుదూర తీరాల్లో పట్టణాలు నగరాల్లో కాకుండా ఎక్కడో ఊరు బయట మెడికల్ కాలేజ్ ఉండటం నిర్వహణ భారం కావచ్చు. ఇవన్నీ లెక్కలేసుకున్న తర్వాత కొంతమంది వెనక్కి తగ్గుండొచ్చు, ముందు ఆసక్తి చూపించిన వాళ్ళు కూడా తర్వాత వెనక్కి వెళ్ళారు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి కారణంగా అని పోర్ట్రేట్ చేయడంలో, ఆయన థ్రెటన్ చేయడం కారణంగా అని పోర్ట్రేట్ చేయడంలో అటు ప్రభుత్వం కూడా సక్సెస్ అయింది. సో ఈ క్రమంలోనే చాలా నెగిటివిటీని పెంచింది ఈ అంశం జగన్మోహన్ రెడ్డి మీద. ఇది ఇలా కొనసాగుతూ ఉంటే ఇంకోవైపు లోకేష్ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడా లేకుంటే ప్రతినాయకుడా అని చెప్పి ఒక సవాల్ చేశారు. ఆయన ప్రతినాయకుడే రాష్ట్రానికి, అతను అతను రాష్ట్రానికి ఒక విలన్లా దాపురించాడు, అదే ప్రతిపక్ష నాయకుడైతే ఒక నిర్మాణాత్మకమైన సలహాలు ఇచ్చుండేవాళ్ళు అని చెప్పి లోకేష్ స్పందించిన విధానం ఏదైతే ఉందో చాలా సీరియస్గా నేషనల్ మీడియా కూడా దాన్ని మూవ్ ఫార్వర్డ్ చేసింది, టేక్ ఓవర్ చేసింది. సో ఇది జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన నెగిటివిటీని పెంచుతూ ఉంది. ఆల్రెడీ అతనికి ఆ చరిత్ర ఉంది కాబట్టి, పరిశ్రమలను వెళ్ళగొట్టిన చరిత్ర ఉంది, వాళ్ళని థ్రెటన్ చేసిన చరిత్ర ఉంది, పెట్టుబడిదారుల్ని పూర్తి వైపు రాష్ట్రం వైపు చూడకుండా చేసిన చరిత్ర ఉంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల హిస్టరీలో ఎన్నున్నాయి కాబట్టి అతని చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఇది నిజమైన నమ్ముతా ఉన్న పరిస్థితి. అసలు ఈ మెడికల్ కాలేజ్ అంశాన్ని ఎంత పీక్ తీసుకెళ్ళాము కోటి సంతకాల పేరుతో వైసీపీ సంబరాలు చేసుకున్న సమయంలో ఈ అంశం ఎప్పుడైతే బయటకు వచ్చిందో దీని వెనుక కేంద్ర ప్రభుత్వం ఉంది, మోడీ ఉన్నారనేది సగం సూపులో పడింది వైఎస్ఆర్సీపీ. పెట్టుబడిదారులు ఎప్పుడైతే వెనక్కి తగ్గారో ఆ నాలుగు మెడికల్ కాలేజీల్లో పెట్టుబడులు పెడతానికి, సో అప్పుడు ఇంకా పూర్తిగా ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది. అంటే మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ ఊహించుకుంది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి, వాళ్ళు అంచనా వేసుకుంది ఒకటి, ఇక్కడ క్షేత్రస్థాయిలో జరిగిన వాస్తవం వేరొకటి. సో ఈ దెబ్బకు నిజంగానే వైఎస్ఆర్సీపీ నేతలు సూపులో పడ్డారనుకోవాలి. అందుకే డామిట్ కథ అడ్డం తిరిగింది మనం మెడికల్ కాలేజీ విషయంలో వేగంగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తే ఈరోజు వాళ్ళ పార్టీ ఎంపీనే దానికి ఆమోదం తెలిపారు పార్లమెంటు కమిటీలో ఉండి గురుమూర్తి. సో ఈరోజు వైసీపీ తల ఎక్కడ పెట్టుకుంటుందా అని చర్చ జరుగుతుంది ఈ విషయంలో. సో let's see, మరి ఈ విషయాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా జగన్మోహన్ రెడ్డి, ఇంక లేకపోతే ఇంతటితో దీనికి ఫుల్ స్టాప్ పెడతారా అన్నది కూడా ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.